Hi friends, welcome to Manohar Ongole Bulls. మరి ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మంచి సైజుల్లో ఉన్న సేద్యపు నాటు గిత్తలు అమ్మకానికి రావడం జరిగిందండి. ఒకటి మంచి తూర్పు నాటు కోడ, మూడు మూరలు పైగా ఉన్నాయండి సైజు వచ్చేసి. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి చింతలపేట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండి. రైతు రామాంజనేయులు గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. అన్ని పనులకు మంచిగా పోతాయి. వచ్చి కట్టి చూసుకొని మాట్లాడొచ్చండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబరు రైతు నెంబర్ అండి, కాంటాక్ట్ అవ్వండి. అలాగే మరి కొత్త వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks for watching.